హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం Jack movie ఎలా ఉందో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మన ఛానెల్కి కొత్తగా వచ్చినట్లయితే please subscribe to my channel. Siddhu Jonnalagadda, Vaishnavi Chaitanya ప్రధాన పాత్రల్లో నటించిన Jack సినిమా బొమ్మరిల్లు భాస్కర్ దర్శకత్వంలో తెరకెక్కింది. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదిన విడుదలైన ఈ సినిమా సిద్ధును పాబ్లో అనే విభిన్నమైన పాత్రలో చూపిస్తుంది. పాబ్లో అనే యువకుడు రా ఏజెంట్ కావాలని కలలు కంటూ, ఆ లక్ష్యంతో తన ప్రయాణాన్ని ప్రారంభిస్తాడు. కథలో పాబ్లో రా ఇంటర్వ్యూకు హాజరవుతాడు, కానీ అనుకోకుండా ఒక రా అధికారిని తప్పుగా అదుపులోకి తీసుకుంటాడు. ఈ సంఘటన కథలో పెద్ద మలుపును తెస్తుంది. తండ్రి పాత్రలో నరేష్ నిజం తెలుసుకోవడానికి ఓ డిటెక్టివ్ను నియమిస్తాడు. ఇది కథలో మరిన్ని ట్విస్టులకు దారి తీస్తుంది. దర్శకుడు భాస్కర్ కథను వినోదంతో మిళితం చేస్తూ చెప్పే ప్రయత్నం చేశారు. కానీ కొన్ని చోట్ల కథనం స్పష్టంగా లేకపోవడం వల్ల కొంత కన్ఫ్యూజన్ కలిగిస్తుంది. సిద్ధు తన నటనలో యూజువల్ ఎనర్జీ చూపించాడు, కానీ టిల్లు శైలి ప్రభావం ఇంకా ఉన్నట్టే ఉంది. వైష్ణవి పాత్రకు మంచి స్పేస్ ఇచ్చారు. ప్రకాష్ రాజ్, నరేష్ లాంటి అనుభవజ్ఞుల నటన సినిమాకి బలం కలిగించింది. వాళ్ల సీన్స్ కథలో ఎమోషనల్ డెప్త్ పెంచాయి. కొన్ని కామెడీ సన్నివేశాలు బాగా వర్కయ్యాయి. అయితే మొత్తం స్క్రీన్ ప్లే జోరుగా సాగుతుందని మాత్రం చెప్పలేం. సినిమాటోగ్రఫీ చాలా స్టైలిష్గా ఉంది. బ్యాక్ గ్రౌండ్ స్కోర్ కొన్ని సీన్లలో మంచి హైప్ను తీసుకువచ్చింది. పాటలు మాత్రం పెద్దగా గుర్తుండిపోయేలా లేవు. ఏదేమైనా సినిమాకు టెక్నికల్ సపోర్ట్ బాగా ఉంది. సినిమాకి హైలైట్ అయిన విషయానికి ఏంటంటే Siddhu comedy timing, fun dialogues. కొన్ని డైలాగ్స్ యూత్కి కనెక్ట్ అయ్యేలా ఉన్నాయి. అలాగే మాస్తో పాటు క్లాస్ ఆడియన్స్కు కూడా కొన్ని సీన్లు ఇంప్రెస్ చేస్తాయి. Comedy, emotion, thrilling elements mix చేసే ప్రయత్నం స్పష్టంగా కనిపిస్తుంది. మొత్తం మీద Jack ఓ time pass entertainer. Full commercial ఎలిమెంట్స్తో పాటు చిన్న సందేశాన్ని అందించే ప్రయత్నం ఉంది. సిద్ధు అభిమానులు తప్పక ఒప్పుకుంటారు. ఓసారి కుటుంబంతో కూర్చొని చూసే సినిమాగా చెప్పవచ్చు.